అయితే నాకు ఒక ప్రశ్న మిగిలిపోయింది. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా రేవంత్ రెడ్డి గారే టోటల్గా నిర్ణయం తీసుకున్నారు, మొత్తం వాళ్ళు ఆమోదించిండ్రు. ఎప్పటి నుంచో ఇది వారం 10-15 రోజుల నుంచో నెల రోజుల నుంచో జరుగుతూ ఉన్న ఇష్యూ ఇది బీసీ బిల్ అనేది.
అవునవును
అయితే జరుగుతున్న తరుణంలో ఈ అన్ని పార్టీలు ఖచ్చితంగా సపోర్ట్ చేయవలసిందే, సపోర్ట్ చేయకపోతే ఇక ప్రత్యామ్నాయ మార్గం లేదుగా.
అవును.
అలాంటి పరిస్థితి వచ్చిన తర్వాత మరి వాస్తవానికి రేవంత్ రెడ్డి గారే పూర్తిగా నిర్ణయం తీసుకొని బీసీ బిల్లును అసెంబ్లీలో పెట్టడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి ఈ తీన్మార్ మల్లన్న మళ్ళా ఏది కేటీఆర్ దగ్గరకు పోయి మీరు సపోర్ట్ చేయమని చెప్పేసి చెప్పడం ఏంది? వాళ్ళు ఆల్రెడీ సపోర్ట్ చేసే ఉన్నారు. ఈయన పోయి మళ్ళీ ఆయనను కలవడం దాన్ని ఇంకా ఉన్నటువంటి ఆంతర్యం ఏందన్న?
విషయం ఏంటంటే అసలు ఇప్పుడు మీరు ఏ పేర్లు అయితే చెప్పారు, ఎవరైతే ఇద్దరు గెలిచారో వాళ్ళ పేర్లు కూడా నాకు ఉచ్చరించడానికి ఇష్టం లేదు.
ఎస్
ఆ ఇద్దరు వ్యక్తులకు బీసీ వాదానికి ఎలాంటి సంబంధం లేదు. ముఖ్యంగా ఈయన ఒక 20 ఏళ్ళ నుంచి బీసీ ఉద్యమంలో లేడు, ఆయన 20 ఏళ్ళ నుంచి బీసీలను తొక్కేసే పనిలో ఆయన ఉన్నాడు.
ఎస్ 100% చాలా మంచి మాట చెప్పారు మీరు.
ప్రభుత్వంలో ఉన్నవాడే బీసీలను తొక్కే పని మీద ఉన్నాడు.
ఎస్,
ప్రభుత్వంలో లేనివాడేమో బీసీల గురించి ఎన్నడూ ఎన్నో మాట్లాడలేదు.
అసలు ఉద్యమమే తెలియదు, అసలు ఏ ఉద్యమం తెలియదు. తెలంగాణ ఉద్యమము లేడు, ఇలా బీసీ ఉద్యమము లేదు.
ఇవాళ ఏందో వాళ్ళే, ఎందుకంటే ఇవాళ ఏదో వాళ్ళేదో ఛాంపియన్ లెక్క మాట్లాడితే చరిత్రలో గొప్పది. చరిత్ర ఎవరిని ఎక్కడ ఏ స్థానంలో ఉంచాలో ఆ స్థానంలో వస్తుంది. రేపు సమీప భవిష్యత్తులో ఎవరు ఎక్కడ ఉంటారో కూడా మన చరిత్రలో ఉంది. అందుకే ప్రజలకు ఈ సందర్భంగా మనం ప్రజలకు అప్పీల్ చేయాలి.
ఎస్, 100% కరెక్ట్.
మనం ఈ బ్రోకర్ల పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రియమైన ప్రజలారా, బ్రోకర్ల పట్ల అప్రమత్తంగా ఉండండి.
ఎస్
సిద్ధాంతాల పేరు చెప్పుకొని ఆ సిద్ధాంతాలు నమ్ముకునేటోళ్ళు దగులుబాజీలు ఉంటారు.
అన్న
కాబట్టి మనం ఆవేశపడి వాళ్ళ మాటల ట్రాప్లో పడితే కాజుకు దెబ్బతింటది.
అన్న
మనుషులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ కాజు మాత్రం ఉంటుంది. సత్యం అనేది ఎప్పుడూ ఒకే ఉంటది. సత్యం అనేది అనేక రూపాలు మారదు. అవకాశవాదం అనేక రూపాలు మారుతుంది. ధర్మం సత్యం అనేది ఒకే రూపకంగా ఉంటది, ఏకరూపకంగా ఉంటది అది.
అవునన్న. Yes yes ఎస్
కాబట్టి ఆ సత్యం వైపు మనం ఆ జ్ఞానంతో ఆలోచించి సత్యం వైపు నిలబడాలి తప్ప ఈ అవకాశవాద చిల్లర మల్లర మాటలు నమ్మి వాళ్ళ వైపు మనం పోతే వాడు ఎప్పుడు మనని ముంచేది తెలియదు. VKR గారు, ఇప్పుడు ఉద్యమంలో అఫెన్స్ డిఫెన్స్ రెండు ఉంటాయి.
ఎస్
మనం సమయాన్ని నుంచి దాడి చేయడం అనే ఒక ప్రక్రియ ఉంటది.
ఎస్
ఇంకోటి మన స్వీయ రక్షణకు అవలంబించాల్సిన ఎత్తుగడలు కూడా కొన్ని ఉంటాయి ఉద్యమంలో.
అవును.
అయితే ఉద్యమంలో ఎప్పుడైనా కూడా ఎంతవరకు పోతాం అంతవరకు వెళ్ళాలి.
ఎస్
మన పరిస్థితులు అనుకున్న ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం ఆడనే ఆగిపోవాలి, కానీ వెనక్కి రావద్దు,
ఎస్ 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 అంతే.
వెనక్కి రావద్దు. ఇప్పుడు చాలా మంది ఏంటంటే వెనక్కి తీసుకొచ్చే కుట్రదారులు ఉంటారు, వాళ్ళతో అప్రమత్తంగా ఉండాలి.